అర్జునుడిని తన కన్న కొడుకే చంపేశాడన్న విషయం మీకు తెలుసా? అర్జునుడు అరణ్యవాసం చేసే సమయంలో ఒకసారి మణిపుర రాజ్యానికి వెళ్ళినప్పుడు ఆ రాజ్యాన్ని పాలిస్తున్న చిత్రవాహనుడి కుమార్తె అయిన చిత్రాంగదతో అర్జునుడు ప్రేమలో పడతాడు. కానీ వారి వివాహానికి ఒక షరతు పెట్టాడు చిత్రవాహనుడు. తనకు మగ సంతానం లేని కారణంగా తన కుమార్తెకు పుట్టబోయే కుమారుడే మణిపురానికి రాజు కావాలన్నదే చిత్రవాహనుడి కోరిక. అందుకోసం అర్జునుడు తన భార్య పిల్లలను తన వద్దనే వదిలి వెళ్లాలన్నదే చిత్రవాహనుడి షరతు. చిత్రాంగదతో ప్రేమలో ఉన్న అర్జునుడు ఆ షరతుకు ఒప్పుకుంటాడు. అలా అర్జునుడికి చిత్రాంగదకు బభ్రువాహనుడు అనే కొడుకు జన్మిస్తాడు. అప్పుడు అర్జునుడు వారిద్దరినీ అక్కడ వదిలేసి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. కురుక్షేత్ర యుద్ధం తరువాత యుధిష్ఠిరుడు చేసిన అశ్వమేధ యాగంలో భాగంగా అర్జునుడు మణిపుర రాజ్యానికి చేరుకున్నప్పుడు బభ్రువాహనుడు అర్జునుడు తన తండ్రిని తెలుసుకుని అర్జునుడికి ఎదురెళ్ళి పాదాభివందనం చేశాడు. అర్జునుడికి తన కుమారుడు వీరుని వలె ఎదిరించకుండా లొంగిపోవడం నచ్చక వీరపుత్రులు యుద్ధమునకు వెనుకాడరు అని అంటాడు అర్జునుడు. అప్పుడు బభ్రువాహనుడు తన తండ్రి మాటలకు కుంగిపోయి తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. ఆ విషయం తెలుసుకున్న అర్జునుడి భార్య అయిన ఉలూచి బభ్రువాహనుడి దగ్గరకు వచ్చి తన తండ్రితో యుద్ధం చేసి సంతోషపెట్టమని చెప్తుంది. అప్పుడు బభ్రువాహనుడు తన సైన్యంతో అర్జునుడితో యుద్ధానికి వెళ్తాడు. భీకరంగా జరిగిన ఆ యుద్ధంలో బభ్రువాహనుడు వేసిన ఒక బాణము అర్జునుడి రొమ్ములో గుచ్చుకోవడంతో అర్జునుడు మరణిస్తాడు. అర్జునుడు మరణించే ముందు వేసిన బాణానికి బభ్రువాహనుడు కూడా మూర్ఛపోతాడు. ఈ విషయం తెలుసుకున్న చిత్రాంగద, ఉలూచి యుద్ధ ప్రాంతానికి వస్తారు. అంతలోనే బభ్రువాహనుడు మూర్ఛ నుండి తేరుకొని తన తండ్రి మరణాన్ని తెలుసుకుని ఎంతో బాధపడి ఉలూచిని దుర్భాషలాడి తాను చేసిన అపరాధానికి తన ప్రాణాలనే విడిచిపెట్టేందుకు సిద్ధమవుతాడు. అప్పుడు ఉలూచి బభ్రువాహనునికి సంజీవని మణిని ఇచ్చి అర్జునుడి గుండెలపై పెంచమని చెప్తుంది. సంజీవని మణి పెట్టడంతో అర్జునుడు తిరిగి బ్రతికాడు. అర్జునుడు అలా మరణించడం వెనక ఒక స్టోరీ కూడా ఉందని ఉలూచి వారికి కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు భీష్ముడిని చంపడం వల్ల వసువులు ఇచ్చిన శాపం గురించి వివరించింది.